గతంలో హోస్టింగ్ అంటే సాధారణ యాంకర్లే ఉండేవారు. కానీ ఆ తర్వాతి కాలంలో సినిమా స్టార్స్ బుల్లితెరపై మెరవటం మొదలుపెట్టారు. మొదట bollywood పరిమితమైన ఈ ఆచారం ఆ తర్వాత tollywood లో కూడా స్టార్ట్ అయింది. ఎన్టీఆర్ బిగ్ బాస్ సీజన్ 1లో హోస్ట్గా చేయగా, మీలో ఎవరు కోటీశ్వరులు అనే షోలో నాగార్జున హోస్ట్గా వ్యవహరించారు. చిరంజీవి, రానా, సమంత, బాలయ్య అన్స్టాపబుల్ ఇలా సూపర్ స్టార్లు సూపర్ హిట్ షోలను హోస్ట్ చేస్తూ వచ్చారు. ఆ ప్రోగ్రామ్స్ కూడా సూపర్ సక్సెస్ తో సూపర్ రేటింగ్స్ సాధించాయి. కాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా హోస్ట్ అవతారం ఎత్తబోయి కొంచెంలో మిస్ అయ్యాడట. అది కూడా భారీ రేటింగ్ ఉండే ఓ ప్రముఖ ఛానల్లో. రామోజీరావు ఆధ్వర్యంలో ఓ భారీ రియాలిటీ షోను ప్లాన్ చేశారట. ఈ షోను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేత చేయించాలని రామోజీరావు పట్టుబట్టారట. అది ఏదో కాదు, bollywood లో సూపర్ సక్సెస్ అయి జనాలలో భారీ స్పందన సంపాదించిన సత్యమేవ జయతే ప్రోగ్రాంను తెలుగులో పవన్ కళ్యాణ్తో చేయించాలని అనుకున్నారట రామోజీ. ఈ సత్యమేవ జయతే కార్యక్రమానికి అమీర్ ఖాన్ హోస్ట్ చేశారు. ఆయన ఇలా సమాజానికి మంచి చేసే వాటిలో ముందు ఉండేవాడు. ఎట్ the same time ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా అలానే సమాజ సేవకు ముందుంటారు కాబట్టి పవన్ చేత ఈ ప్రోగ్రాం చేయించాలని రామోజీరావు అన్ని రెడీ చేసుకున్నారట. ఈ ప్రోగ్రాం కోసం పవన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. కానీ కొన్ని కారణాల వల్ల ఇది డీలా అవుతూ వచ్చింది. అంతేకాదు, ఈలోపు పవన్ పార్టీ పెట్టడం, రాజకీయంగా బిజీ అవడంతో ఆ కాన్సెప్ట్ మరుగున పడిపోయింది. ఇక పవన్ తప్పించి ఈ ప్రోగ్రాంకు ఎవరు బాగోరు అన్న ఆలోచనలో రామోజీరావు గారు కూడా ఈ ప్రయత్నాన్ని విరమించారట. ఇక పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి అంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆయన మల్టీ టాలెంటెడ్. హీరోగానే కాకుండా కథా రచయితగా, సింగర్గా, స్టంట్ మాస్టర్గా, డైరెక్టర్గా ఇలా ఫిలిం ఇండస్ట్రీలో మల్టీ టాలెంట్ చూపించి ఆడియన్స్ను మెప్పించారు, ఫ్యాన్స్ను ఉర్రూతలూగించారు. హోస్ట్గా కూడా కనిపించి ఉంటే ఎలా ఉండేదో అని ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. ఇలా పవన్ కళ్యాణ్ హోస్టింగ్ చేయాల్సిన ఓ ప్రోగ్రాంను ఫ్యాన్స్ మిస్ అయ్యారు. ఇక ఇప్పుడు ఆయన రాజకీయాలతో పాటు ప్రభుత్వంలో బాధ్యతాయుతమైన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. పాలనపై అనుభవాన్ని సంపాదించుకున్నారు. తను పెండింగ్లో ఉన్న 3 సినిమాల షూటింగ్స్ కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. గతంలో హోస్టింగ్ అంటే సాధారణ యాంకర్లే ఉండేవారు. కానీ ఆ తర్వాతి కాలంలో సినిమా స్టార్స్ బుల్లితెరపై మెరవటం మొదలుపెట్టారు. మొదట bollywood పరిమితమైన ఈ ఆచారం ఆ తర్వాత tollywood లో కూడా స్టార్ట్ అయింది. ఎన్టీఆర్ బిగ్ బాస్ సీజన్ 1లో హోస్ట్గా చేయగా, మీలో ఎవరు కోటీశ్వరులు అనే షోలో నాగార్జున హోస్ట్గా వ్యవహరించారు. చిరంజీవి, రానా, సమంత, బాలయ్య అన్స్టాపబుల్ ఇలా సూపర్ స్టార్లు సూపర్ హిట్ షోలను హోస్ట్ చేస్తూ వచ్చారు. ఆ ప్రోగ్రామ్స్ కూడా సూపర్ సక్సెస్ తో సూపర్ రేటింగ్స్ సాధించాయి. కాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా హోస్ట్ అవతారం ఎత్తబోయి కొంచెంలో మిస్ అయ్యాడట. అది కూడా భారీ రేటింగ్ ఉండే ఓ ప్రముఖ ఛానల్లో. రామోజీరావు ఆధ్వర్యంలో ఓ భారీ రియాలిటీ షోను ప్లాన్ చేశారట. ఈ షోను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేత చేయించాలని రామోజీరావు పట్టుబట్టారట. అది ఏదో కాదు, bollywood లో సూపర్ సక్సెస్ అయి జనాలలో భారీ స్పందన సంపాదించిన సత్యమేవ జయతే ప్రోగ్రాంను తెలుగులో పవన్ కళ్యాణ్తో చేయించాలని అనుకున్నారట రామోజీ.
ఈ సత్యమేవ జయతే కార్యక్రమానికి అమీర్ ఖాన్ హోస్ట్ చేశారు. ఆయన ఇలా సమాజానికి మంచి చేసే వాటిలో ముందు ఉండేవాడు. ఎట్ the same time ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా అలానే సమాజ సేవకు ముందుంటారు కాబట్టి పవన్ చేత ఈ ప్రోగ్రాం చేయించాలని రామోజీరావు అన్ని రెడీ చేసుకున్నారట. ఈ ప్రోగ్రాం కోసం పవన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. కానీ కొన్ని కారణాల వల్ల ఇది డీలా అవుతూ వచ్చింది. అంతేకాదు, ఈలోపు పవన్ పార్టీ పెట్టడం, రాజకీయంగా బిజీ అవడంతో ఆ కాన్సెప్ట్ మరుగున పడిపోయింది. ఇక పవన్ తప్పించి ఈ ప్రోగ్రాంకు ఎవరు బాగోరు అన్న ఆలోచనలో రామోజీరావు గారు కూడా ఈ ప్రయత్నాన్ని విరమించారట. ఇక పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి అంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆయన మల్టీ టాలెంటెడ్. హీరోగానే కాకుండా కథా రచయితగా, సింగర్గా, స్టంట్ మాస్టర్గా, డైరెక్టర్గా ఇలా ఫిలిం ఇండస్ట్రీలో మల్టీ టాలెంట్ చూపించి ఆడియన్స్ను మెప్పించారు, ఫ్యాన్స్ను ఉర్రూతలూగించారు. హోస్ట్గా కూడా కనిపించి ఉంటే ఎలా ఉండేదో అని ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. ఇలా పవన్ కళ్యాణ్ హోస్టింగ్ చేయాల్సిన ఓ ప్రోగ్రాంను ఫ్యాన్స్ మిస్ అయ్యారు. ఇక ఇప్పుడు ఆయన రాజకీయాలతో పాటు ప్రభుత్వంలో బాధ్యతాయుతమైన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. పాలనపై అనుభవాన్ని సంపాదించుకున్నారు. తను పెండింగ్లో ఉన్న 3 సినిమాల షూటింగ్స్ కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. గతంలో హోస్టింగ్ అంటే సాధారణ యాంకర్లే ఉండేవారు. కానీ ఆ తర్వాతి కాలంలో సినిమా స్టార్స్ బుల్లితెరపై మెరవటం మొదలుపెట్టారు. మొదట bollywood పరిమితమైన ఈ ఆచారం ఆ తర్వాత tollywood లో కూడా స్టార్ట్ అయింది. ఎన్టీఆర్ బిగ్ బాస్ సీజన్ 1లో హోస్ట్గా చేయగా, మీలో ఎవరు కోటీశ్వరులు అనే షోలో నాగార్జున హోస్ట్గా వ్యవహరించారు. చిరంజీవి, రానా, సమంత, బాలయ్య అన్స్టాపబుల్ ఇలా సూపర్ స్టార్లు సూపర్ హిట్ షోలను హోస్ట్ చేస్తూ వచ్చారు. ఆ ప్రోగ్రామ్స్ కూడా సూపర్ సక్సెస్ తో సూపర్ రేటింగ్స్ సాధించాయి. కాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా హోస్ట్ అవతారం ఎత్తబోయి కొంచెంలో మిస్ అయ్యాడట. అది కూడా భారీ రేటింగ్ ఉండే ఓ ప్రముఖ ఛానల్లో. రామోజీరావు ఆధ్వర్యంలో ఓ భారీ రియాలిటీ షోను ప్లాన్ చేశారట. ఈ షోను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేత చేయించాలని రామోజీరావు పట్టుబట్టారట. అది ఏదో కాదు, bollywood లో సూపర్ సక్సెస్ అయి జనాలలో భారీ స్పందన సంపాదించిన సత్యమేవ జయతే ప్రోగ్రాంను తెలుగులో పవన్ కళ్యాణ్తో చేయించాలని అనుకున్నారట రామోజీ. ఈ సత్యమేవ జయతే కార్యక్రమానికి అమీర్ ఖాన్ హోస్ట్ చేశారు. ఆయన ఇలా సమాజానికి మంచి చేసే వాటిలో ముందు ఉండేవాడు. ఎట్ the same time ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా అలానే సమాజ సేవకు ముందుంటారు కాబట్టి పవన్ చేత ఈ ప్రోగ్రాం చేయించాలని రామోజీరావు అన్ని రెడీ చేసుకున్నారట. ఈ ప్రోగ్రాం కోసం పవన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. కానీ కొన్ని కారణాల వల్ల ఇది డీలా అవుతూ వచ్చింది. అంతేకాదు, ఈలోపు పవన్ పార్టీ పెట్టడం, రాజకీయంగా బిజీ అవడంతో ఆ కాన్సెప్ట్ మరుగున పడిపోయింది. ఇక పవన్ తప్పించి ఈ ప్రోగ్రాంకు ఎవరు బాగోరు అన్న ఆలోచనలో రామోజీరావు గారు కూడా ఈ ప్రయత్నాన్ని విరమించారట. ఇక పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి అంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆయన మల్టీ టాలెంటెడ్. హీరోగానే కాకుండా కథా రచయితగా, సింగర్గా, స్టంట్ మాస్టర్గా, డైరెక్టర్గా ఇలా ఫిలిం ఇండస్ట్రీలో మల్టీ టాలెంట్ చూపించి ఆడియన్స్ను మెప్పించారు. ఫ్యాన్స్ను ఉర్రూతలూగించారు. హోస్ట్గా కూడా కనిపించి ఉంటే ఎలా ఉండేదో అని ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. ఇలా పవన్ కళ్యాణ్ హోస్టింగ్ చేయాల్సిన ఓ ప్రోగ్రామ్ను ఫ్యాన్స్ మిస్ అయ్యారు. ఇక ఇప్పుడు ఆయన రాజకీయాలతో పాటు ప్రభుత్వంలో బాధ్యతాయుతమైన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. పాలనపై అనుభవాన్ని సంపాదించుకున్నారు. తను పెండింగ్లో ఉన్న 3 సినిమాల షూటింగ్స్ కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. గతంలో హోస్టింగ్ అంటే సాధారణ యాంకర్లే ఉండేవారు. కానీ ఆ తర్వాతి కాలంలో సినిమా స్టార్స్ బుల్లితెరపై మెరవటం మొదలుపెట్టారు. మొదట bollywood పరిమితమైన ఈ ఆచారం ఆ తర్వాత tollywood లో కూడా స్టార్ట్ అయింది. ఎన్టీఆర్ బిగ్ బాస్ సీజన్ 1లో హోస్ట్గా చేయగా మీలో ఎవరు కోటీశ్వరులు అనే షోలో నాగార్జున హోస్ట్గా వ్యవహరించారు. చిరంజీవి, రానా, సమంత, బాలయ్య అన్స్టాపబుల్ ఇలా సూపర్ స్టార్లు సూపర్ హిట్ షోలను హోస్ట్ చేస్తూ వచ్చారు. ఆ ప్రోగ్రామ్స్ కూడా సూపర్ సక్సెస్ తో సూపర్ రేటింగ్స్ సాధించాయి. కాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా హోస్ట్ అవతారం ఎత్తబోయి కొంచెంలో మిస్ అయ్యాడట. అది కూడా భారీ రేటింగ్ ఉండే ఓ ప్రముఖ ఛానల్లో. రామోజీరావు ఆధ్వర్యంలో ఓ భారీ రియాలిటీ షోను ప్లాన్ చేశారట. ఈ షోను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేత చేయించాలని రామోజీరావు పట్టుబట్టారట. అది ఏదో కాదు, bollywood లో సూపర్ సక్సెస్ అయి జనాలలో భారీ స్పందన సంపాదించిన సత్యమేవ జయతే ప్రోగ్రాంను తెలుగులో పవన్ కళ్యాణ్తో చేయించాలని అనుకున్నారట రామోజీ. ఈ సత్యమేవ జయతే కార్యక్రమానికి అమీర్ ఖాన్ హోస్ట్ చేశారు. ఆయన ఇలా సమాజానికి మంచి చేసే వాటిలో ముందు ఉండేవాడు. ఎట్ the same time ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా అలానే సమాజ సేవకు ముందుంటారు కాబట్టి పవన్ చేత ఈ ప్రోగ్రాం చేయించాలని రామోజీరావు అన్ని రెడీ చేసుకున్నారట. ఈ ప్రోగ్రాం కోసం పవన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. కానీ కొన్ని కారణాల వల్ల ఇది డీలా అవుతూ వచ్చింది. అంతేకాదు, ఈలోపు పవన్ పార్టీ పెట్టడం, రాజకీయంగా బిజీ అవడంతో ఆ కాన్సెప్ట్ మరుగున పడిపోయింది. ఇక పవన్ తప్పించి ఈ ప్రోగ్రాంకు ఎవరు బాగోరు అన్న ఆలోచనలో రామోజీరావు గారు కూడా ఈ ప్రయత్నాన్ని విరమించారట. ఇక పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి అంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆయన మల్టీ టాలెంటెడ్. హీరోగానే కాకుండా కథా రచయితగా, సింగర్గా, స్టంట్ మాస్టర్గా, డైరెక్టర్గా ఇలా ఫిలిం ఇండస్ట్రీలో మల్టీ టాలెంట్ చూపించి ఆడియన్స్ను మెప్పించారు. ఫ్యాన్స్ను ఉర్రూతలూగించారు. హోస్ట్గా కూడా కనిపించి ఉంటే ఎలా ఉండేదో అని ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. ఇలా పవన్ కళ్యాణ్ హోస్టింగ్ చేయాల్సిన ఓ ప్రోగ్రామ్ను ఫ్యాన్స్ మిస్ అయ్యారు. ఇక ఇప్పుడు ఆయన రాజకీయాలతో పాటు ప్రభుత్వంలో బాధ్యతాయుతమైన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. పాలనపై అనుభవాన్ని సంపాదించుకున్నారు. తను పెండింగ్లో ఉన్న 3 సినిమాల షూటింగ్స్ కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. గతంలో హోస్టింగ్ అంటే సాధారణ యాంకర్లే ఉండేవారు. కానీ ఆ తర్వాతి కాలంలో సినిమా స్టార్స్ బుల్లితెరపై మెరవటం మొదలుపెట్టారు. మొదట bollywood పరిమితమైన ఈ ఆచారం ఆ తర్వాత tollywood లో కూడా స్టార్ట్ అయింది. ఎన్టీఆర్ బిగ్ బాస్ సీజన్ 1లో హోస్ట్గా చేయగా మీలో ఎవరు కోటీశ్వరులు అనే షోలో నాగార్జున హోస్ట్గా వ్యవహరించారు. చిరంజీవి, రానా, సమంత, బాలయ్య అన్స్టాపబుల్ ఇలా సూపర్ స్టార్లు సూపర్ హిట్ షోలను హోస్ట్ చేస్తూ వచ్చారు. ఆ ప్రోగ్రామ్స్ కూడా సూపర్ సక్సెస్తో సూపర్ రేటింగ్స్ సాధించాయి. కాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా హోస్ట్ అవతారం ఎత్తబోయి కొంచెంలో మిస్ అయ్యాడట. అది కూడా భారీ రేటింగ్ ఉండే ఓ ప్రముఖ ఛానల్లో. రామోజీరావు ఆధ్వర్యంలో ఓ భారీ రియాలిటీ షోను ప్లాన్ చేశారట. ఈ షోను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేత చేయించాలని రామోజీరావు పట్టుబట్టారట. అది ఏదో కాదు, bollywood లో సూపర్ సక్సెస్ అయి జనాలలో భారీ స్పందన సంపాదించిన సత్యమేవ జయతే ప్రోగ్రాంను తెలుగులో పవన్ కళ్యాణ్తో చేయించాలని అనుకున్నారట రామోజీ. ఈ సత్యమేవ జయతే కార్యక్రమానికి అమీర్ ఖాన్ హోస్ట్ చేశారు. ఆయన ఇలా సమాజానికి మంచి చేసే వాటిలో ముందు ఉండేవాడు. ఎట్ the same time ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా అలానే సమాజ సేవకు ముందుంటారు కాబట్టి పవన్ చేత ఈ ప్రోగ్రాం చేయించాలని రామోజీరావు అన్ని రెడీ చేసుకున్నారట. ఈ ప్రోగ్రాం కోసం పవన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. కానీ కొన్ని కారణాల వల్ల ఇది డీలా అవుతూ వచ్చింది. అంతేకాదు, ఈలోపు పవన్ పార్టీ పెట్టడం, రాజకీయంగా బిజీ అవడంతో ఆ కాన్సెప్ట్ మరుగున పడిపోయింది. ఇక పవన్ తప్పించి ఈ ప్రోగ్రాంకు ఎవరు బాగోరు అన్న ఆలోచనలో రామోజీరావు గారు కూడా ఈ ప్రయత్నాన్ని విరమించారట. ఇక పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి అంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆయన మల్టీ టాలెంటెడ్. హీరోగానే కాకుండా కథా రచయితగా, సింగర్గా, స్టంట్ మాస్టర్గా, డైరెక్టర్గా ఇలా ఫిలిం ఇండస్ట్రీలో మల్టీ టాలెంట్ చూపించి ఆడియన్స్ను మెప్పించారు, ఫ్యాన్స్ను ఉర్రూతలూగించారు. హోస్ట్గా కూడా కనిపించి ఉంటే ఎలా ఉండేదో అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇలా పవన్ కళ్యాణ్ హోస్టింగ్ చేయాల్సిన ఓ ప్రోగ్రాంను ఫ్యాన్స్ మిస్ అయ్యారు. ఇక ఇప్పుడు ఆయన రాజకీయాలతో పాటు ప్రభుత్వంలో బాధ్యతాయుతమైన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. పాలనపై అనుభవాన్ని సంపాదించుకున్నారు. తను పెండింగ్లో ఉన్న 3 సినిమాల షూటింగ్స్ కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. గతంలో హోస్టింగ్ అంటే సాధారణ యాంకర్లే ఉండేవారు. కానీ ఆ తర్వాతి కాలంలో సినిమా స్టార్స్ బుల్లితెరపై మెరవటం మొదలుపెట్టారు. మొదట bollywood పరిమితమైన ఈ ఆచారం ఆ తర్వాత tollywood లో కూడా స్టార్ట్ అయింది. ఎన్టీఆర్ బిగ్ బాస్ సీజన్ 1లో హోస్ట్గా చేయగా, మీలో ఎవరు కోటీశ్వరులు అనే షోలో నాగార్జున హోస్ట్గా వ్యవహరించారు. చిరంజీవి, రానా, సమంత, బాలయ్య అన్స్టాపబుల్ ఇలా సూపర్ స్టార్లు సూపర్ హిట్ షోలను హోస్ట్ చేస్తూ వచ్చారు. ఆ ప్రోగ్రామ్స్ కూడా సూపర్ సక్సెస్ తో సూపర్ రేటింగ్స్ సాధించాయి. కాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా హోస్ట్ అవతారం ఎత్తబోయి కొంచెంలో మిస్ అయ్యాడట. అది కూడా భారీ రేటింగ్ ఉండే ఓ ప్రముఖ ఛానల్లో. రామోజీరావు ఆధ్వర్యంలో ఓ భారీ రియాలిటీ షోను ప్లాన్ చేశారట. ఈ షోను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేత చేయించాలని రామోజీరావు పట్టుబట్టారట. అది ఏదో కాదు, bollywood లో సూపర్ సక్సెస్ అయి జనాలలో భారీ స్పందన సంపాదించిన సత్యమేవ జయతే ప్రోగ్రాంను తెలుగులో పవన్ కళ్యాణ్తో చేయించాలని అనుకున్నారట రామోజీ. ఈ సత్యమేవ జయతే కార్యక్రమానికి అమీర్ ఖాన్ హోస్ట్ చేశారు. ఆయన ఇలా సమాజానికి మంచి చేసే వాటిలో ముందు ఉండేవాడు. ఎట్ the same time ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా అలానే సమాజ సేవకు ముందుంటారు కాబట్టి పవన్ చేత ఈ ప్రోగ్రాం చేయించాలని రామోజీరావు అన్ని రెడీ చేసుకున్నారట. ఈ ప్రోగ్రాం కోసం పవన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. కానీ కొన్ని కారణాల వల్ల ఇది డీలా అవుతూ వచ్చింది. అంతేకాదు, ఈలోపు పవన్ పార్టీ పెట్టడం, రాజకీయంగా బిజీ అవడంతో ఆ కాన్సెప్ట్ మరుగున పడిపోయింది. ఇక పవన్ తప్పించి ఈ ప్రోగ్రాంకు ఎవరు బాగోరు అన్న ఆలోచనలో రామోజీరావు గారు కూడా ఈ ప్రయత్నాన్ని విరమించారట. ఇక పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి అంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆయన మల్టీ టాలెంటెడ్. హీరోగానే కాకుండా కథా రచయితగా, సింగర్గా, స్టంట్ మాస్టర్గా, డైరెక్టర్గా ఇలా ఫిలిం ఇండస్ట్రీలో మల్టీ టాలెంట్ చూపించి ఆడియన్స్ను మెప్పించారు. ఫ్యాన్స్ను ఉర్రూతలూగించారు. హోస్ట్గా కూడా కనిపించి ఉంటే ఎలా ఉండేదో అని ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. ఇలా పవన్ కళ్యాణ్ హోస్టింగ్ చేయాల్సిన ఓ ప్రోగ్రామ్ను ఫ్యాన్స్ మిస్ అయ్యారు. ఇక ఇప్పుడు ఆయన రాజకీయాలతో పాటు ప్రభుత్వంలో బాధ్యతాయుతమైన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. పాలనపై అనుభవాన్ని సంపాదించుకున్నారు. తను పెండింగ్లో ఉన్న 3 సినిమాల షూటింగ్స్ కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది.